ఈరోజు టాపిక్ ఏంటి అంటే హీరో శివాజీ గారి గురించి. ఇప్పుడు హీరో అయిపోయి తండ్రి పాత్రలు నటిస్తున్నారు కాబట్టి ఆ తండ్రి హోదాలో ఉండి చెప్పిన మాటలు చెవులకి ఎక్కట్లే ఎవరికి. మొన్న హీరోయిన్ నిధి వెళ్తే ఎంత ఇదిగా అవమానంగా జనాలు చూసారో నేను కూడా ఒక షార్ట్ చేశాను. అదే మగవాళ్ళని ఉద్దేశించి చేశాను నేను. తన్ని తప్పు పట్టేదానికంటే కూడా మంచి డ్రెస్ చుడిదార్ వేసుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది, ఇంకా ఏవీ కనపడవు, చక్కగా అందరూ నీట్గా చూస్తారు, గౌరవంగా చూస్తారు అందరినీ. బట్టలు ఏదైనా అవని, సినిమా వల్లే ప్రజలు చెడిపోతున్నారు, సినిమా వల్లే ప్రజలు నాశనం అవుతున్నారు. సినిమాలు చూసే ఇళ్లల్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పాడైపోతున్నారు. సినిమాలు చూసే మందు ఎలా కొట్టాలో, సిగరెట్ ఎలా తాగాలో, హీరోయిన్లాగా ఎలా రెడీ అవ్వాలో, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎవరితో తిరగాలి, ఎలా తిరగాలి, ఆ హీరోయిన్ ఎలా లవ్లో పడింది, ఎన్నేళ్లకు లేచిపోయింది అనేది కూడా హీరోయిన్లు చూసే సినిమాలను చూసే చేస్తున్నారు. శివాజీ గారిని అయితే మీరు ఏదన్నా అనగలుగుతారు కానీ మాలాంటి వాళ్ళం, మేము మామూలు వాళ్ళం, పబ్లిక్ మాకు చెప్పే స్వతంత్రం హక్కు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటే మీ సినిమాలు ఆడతాయి. మేము ఇచ్చే డబ్బులతోనే ఆ డైరెక్టర్ కానీ నిర్మాతలు కానీ మీ హీరోలు కానీ హీరోయిన్లు కానీ అందరూ బతుకుతున్నారు మేము ఇచ్చే డబ్బులతోనే, అంతే కదా. అదే మేము ఒక సినిమా హిట్ చేయలేదనుకోండి, మళ్ళీ ఎక్కడికో 10 ఏళ్ళకు పోతారు మీరు, అంతేనా? సరే, ఆవిడ లక్ష్మీదేవిలాగా ఉంటారు ఆడవాళ్ళు, చక్కగా కట్టుబొట్టు ఉంటే ఎంత బాగుంటుందమ్మా అంటే అది మీకు బుర్రకెక్కలా. లక్ష్మీదేవితో పోలిస్తే మీకేం ఎక్కలా. కానీ రెండు పదాలు మాత్రం ఆయన అనకుండా ఉంటే పోయేది, కానీ అన్నా తప్పులేదు మీలాంటి వాళ్ళని. ఎందుకంటే సమాజంలో ఎలాంటివి జరిగినా ఏ బాధ్యతగా వచ్చి బయటకు వచ్చే స్పందించరు మీరు. పీలికలు బట్టలు అంటే చాలా వచ్చేస్తారు బయటికి. మొన్న ఏదో సినిమా తీశారు ఆ చిన్మయ్య వాళ్ళ హస్బెండ్. లేడీస్ ఎప్పుడైతే చున్నీలు లేకుండా తిరుగుతారో అప్పుడే సమాజం బాగుపడ్డట్టు అంటున్నారు. అంటే అసలు ఆ సినిమా ఏంటో నాకైతే నచ్చలేదు ముందు చెప్పాలంటే. అప్పటిదాకా చున్నీ వేసుకున్న ఆడపిల్ల తిరిగేసి వాడితో పోట్లాడి పెట్టుకున్న తర్వాత మాత్రం చున్నీ తీసేస్తే సరిపోతుంది అని అర్థమో ఏంటో నాకైతే అర్థం కాలేదు. అసలు ఆ సినిమా ఏంటో అర్థం కాలేదు, ఆ కాన్సెప్టే అర్థం కాలేదు. వేసుకునే వాళ్ళని కూడా చున్నీ తీసేసేయమంటున్నారు వీళ్ళు. పద్ధతిగా వేసుకెళ్లే వాళ్ళని కూడా చున్నీలు తీసేసి తిరగండి మీరు, చున్నీలు అక్కర్లేదు అని చెప్తున్నారు. మరి ఆ సినిమా ఏంటో నాకు అర్థం కాలేదు. ముఖ్యంగా ఇవాళ శివాజీ గారి గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చేసి ఏ ఎవర్రా అసలు ఆ బట్టల గురించి మాట్లాడుతున్నాం అది అది అని మాట్లాడేశారు. మొన్న కూడా ఒక దాన్ని ఎవరు రిపోర్టరా ఒక రిపోర్టర్ కూడా పెద్ద ఆయన, ఏమ్మా ఇంత పెద్ద వయసు వచ్చింది నీకు, ఈ బట్టలు కూతురు కూడా పెద్దదవుతుంది, ఈ బట్టలు ఏంటి, ఈ వ్యవహారాలు ఏంటంటే పెద్ద తప్పు వచ్చేసి దాని గురించి పెద్దగా మాట్లాడేశారు. నిజమేనండి, ఎప్పుడైనా సరే వాళ్ళది వృత్తి అది కాబట్టి ఆ వృత్తి అంటే వాళ్ళ సినిమాలకి వెళ్ళి అలాంటి బట్టలు వేసుకుంటేనే వాళ్ళని జనాలు ఆదరిస్తారు, చూస్తారు. కాబట్టి చక్కగా ఆ టయానికి వెళ్ళండి, బట్టలు వేసుకోండి, సరిపోతుంది. ఎయిర్పోర్ట్లో చూసినా పీలికలే, ఆడియో ఫంక్షన్కి వచ్చినా పీలికలే, ఇంకా ఇంకా అసలు అయితే కింద ఉంటే పైన ఉండదు, పైన ఉంటే కింద ఉండదు. ఇంకోటి ఏం చెప్పాలి తెలుసా, మగవాళ్ళే చెప్తున్నారు, అమ్మ కొడుకులు పెద్దవాళ్ళు అవుతున్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, మంచి బట్టలు వేసుకోండి అమ్మా, మంచి సాంప్రదాయంగా ఉండండి అమ్మా అని చక్కగా చెప్తున్నారు. చక్కగా అది కూడా పోతుంది, అది కూడా తప్పంటున్నారు. ఎవరన్నా శివాజీ గారు కనుక అమ్మ మా హీరోయిన్లు మా కళ్ళకి నిండుగా చక్కగా బట్టలు ఇప్పేసి కనిపిస్తుంటుంటే పొట్టి పొట్టి బట్టలు వేసుకుని మాకెంత కళ్ళకు ఆనందంగా ఉంటుందో అంటే మీరు బయటకు వచ్చేసి ఎరా మీకు నేను అలా కనపడాలా, నువ్వేమనుకుంటున్నావురా అని తిట్టచ్చు. కానీ ఆయన ఇప్పుడు జరుగుతున్న బయటకు వస్తే ఆ హీరోయిన్లను చేస్తున్న పనులు చూస్తే చక్కగా బయటకు వచ్చినప్పుడైనా సాంప్రదాయంగా కనపడండి అమ్మా, సినిమాలో ఎలాగో యాక్షన్ చేసుకుంటాం మనం అని చెప్పి అంటే తప్పు వచ్చింది. వీళ్ళు దేశం ఎటుపోతున్నా దేశం గురించి స్పందించరు. భారతదేశంలో బంగ్లాదేశ్ గురించి వీళ్ళు స్పందించరు, హీరోలు కానీ హీరోయిన్లు కానీ. బంగ్లాదేశ్లో ఏమైనా వీళ్ళ సినిమాలు ఆడతాయా? ఆడతాయా? ఆడవు కదా. కానీ స్పందించరు, ఎందుకంటే మనకు అనవసరం, అనవసరమైన వాటిలో తీర్చకూడదు. కానీ పొట్టి బట్టలు పీలిక బట్టలు ఎలా తిరుగుతున్నావు ఏంటి అంటే మాత్రం వచ్చేస్తారు. నువ్వు సోషల్ మీడియాలో వచ్చి నువ్వు ఏదన్నా పెట్టావు అంటే వల్గర్గా ఉండేది ఖచ్చితంగా కామెంట్ చేస్తారని ఎందుకు అనిపించదు? నువ్వెక్కడో ట్రిప్కి వెళ్ళి హస్బెండ్తో అది తీసుకొచ్చి నువ్వు ఇబ్బందికర జనాలు చూస్తే వెగటు పుట్టేటట్టుగా మీరు పెడితే జనాలు అంటారు, మరి అనకేం చేస్తారు? సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి, సమాజానికి ఏదన్నా నేర్చుకునే విధంగా చేయాలి. కానీ నువ్వు 45-50 ఏళ్ల వయసులో కూడా నేను బికినీలు వేసుకుంటాను, నా కొడుకులు 10th class వచ్చినా వాడితో పాటు నేను స్విమ్మింగ్ చేస్తాను, వాడు నేను కలిసి తిరుగుతాం, ఇంట్లో అసలు నేను ఏదో ఒకటి వేసుకుని తిరుగుతా, లేకపోతే వేసుకోకపోయినా నేను టాప్ వేసుకుని తిరుగుతా అంటే ఎవరేం చేస్తారు? మన సాంప్రదాయాలు అవి కాదు కదా. భారతదేశము అంటే ఒక చరిత్ర ఉంది. భారతదేశం అంటే ఆడవాళ్ళు ఎంత లక్షణంగా కనిపిస్తారు అని ఒక కట్టుబాట్లు ఉన్నాయి. ఈ సినిమా వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని తుడిపేశారు. సినిమా వాళ్ళు అంటే సావిత్రి గారు, జమున గారు, శారద గారు, బొచ్చిన మంది ఉన్నారు. వాళ్ళు ఎంత నిండుగా మోచేతుల దాకా పట్టులు వేసుకున్నా నటించారు. వాళ్ళ మొహంతోనే జనాలందరూ మొహం చూసి మొహాలందరూ ఇష్టపడ్డారు సినిమాలు. అవునా కాదా? వాళ్ళ మొహాన్ని చూసే సినిమాలు నటించారు వాళ్ళంతా. కనీసం సావిత్రి గారికి కానీ, జమున గారికి కానీ, శారద గారికి కానీ ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కనీసం నడుము కూడా ఎక్కడ కనిపించేది కాదు చీరలు కట్టుకున్నారంటే. మరి ఎంత గొప్పగా ఆడేవి, సంవత్సరాల తరబడి సినిమాలు ఆడేవి. ఇప్పుడేముంది, సినిమాల వాళ్ళ వల్ల, వెబ్ సిరీస్ వల్ల, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వల్ల కూడా, యూట్యూబర్స్ అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల కొన్ని ప్రజలు నాశనం అయిపోయి పాడైపోతున్నారు. ఇన్ని రకాలుగా అది పరిస్థితులు. అందుకని ప్రజలకి చెప్పిన దాన్ని అర్థం చేసుకోక మహిళా కమిషనర్ గారు కూడా శివాజీ గారి మీద ఘాటుగా ఉన్నారు, లేకపోతే ఇంకోళ్ళకి ఘాటుగా ఉన్నారు అంటే మహిళలందరం శివాజీ గారికే సపోర్ట్ చేస్తాం మేము కూడా. ఎందుకంటే ఆయన అన్న దాంట్లో తప్పు లేదు. మంచి బట్టలు వేసుకోమన్నారు, దాంట్లో తప్పెందుకు తీసుకోరు మీరు? తప్పెందుకు తీసుకుంటున్నారు మీరు? లక్ష్మీదేవితో మిమ్మల్ని పోలుస్తుంటుంటే ఎందుకు తప్పు తీసుకుంటున్నారు మీరు? చెప్పండి. ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇంటర్కి రాగానే ఒక డ్రెస్ కోడ్, మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లు అంటే ఎట్లా వస్తున్నారు? చక్కగా కాలర్ నెక్ ఉన్న బ్లౌజులు వేసుకుని, కాటన్ శారీస్ కట్టుకుని ఎంత గొప్పగా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ లేడీస్ కనిపిస్తున్నారు. మరి జనాలు చూసి వాళ్ళని చూడంగానే దండం పెట్టాలనే కదా కనిపిస్తుంది. ఎన్ని సినిమాలు ఆదరిస్తున్నారు ప్రజలు, చక్కగా మంచిగా ఉన్నవి. అవేం లేదు. ఎంతసేపు ఎలా గొడవకి వెళ్దాం, ఎవడు మన గురించి మాట్లాడతాడు, ఎలా తగాదాకా వెళ్దాం అనే చెప్పి తప్ప ఇంకోటి లేదు. ఏం సినిమా తీశారు మొన్న? ఇప్పుడు మాట్లాడుతున్న చిన్నమ్మాయి హాస్టల్లో ఉంటే అమ్మాయి అది వాడి రూమ్ క్లీన్ చేయడం, ఎవరిది పనమ్మాయిలాగా బాయ్ ఫ్రెండ్ రూమ్ క్లీన్ చేయటం, బాయ్ ఫ్రెండ్ దుప్పట్లు మడత పెట్టడం, వాడి బట్టలు ఉతకడం. అప్పుడు ఆడవాళ్ళ చేత మరి అదే మగాడు వచ్చి వీళ్ళ గది క్లీన్ చేయిస్తున్నట్టు వీళ్ళకి చేస్తున్నట్టు మరి అక్కడ ఎక్కడ చూపించలేదు. హాస్టల్స్లో లేనివి కూడా చూపిస్తున్నారు. వీళ్ళు వాళ్ళు కలిసి ఉండటం, అమ్మాయి ఒంట్లో పండిపోతే వీడు వచ్చి అమ్మాయి రూమ్లో పడుకోవడం, వాడితో కలిసి ఉన్నంతసేపు బాగా కలిసి ఉండి తండ్రిని అవమానించి కొట్టి పంపిస్తే బాయ్ ఫ్రెండ్, మొన్న చిన్మయి వాళ్ళ హస్బెండ్ తీసిన సినిమాలో అవమానించి పంపించినా దీనికి ఏం కాలేదు. ఎగ్జామ్ రాయొద్దు అంటే బాధ కలిగింది. తండ్రిని తన ముందే మొత్తం అంత స్టూడెంట్స్ చూస్తుండగా కొడితే ఏమనిపించలే తనకి, ఏం బాధ కలగల అసలు. కానీ నువ్వు ఎగ్జామ్ రాయొద్దు, మనం పెళ్లి చేసుకుందాం అని రానంగానే నువ్వు నాకొద్దు, నేను పెళ్లి చేసుకోను, నా బతుకు నేను బతుకుతాను, నేను గొప్పదాన్ని, నేను కాళ్ళ మీద నిలబెడతాను అనగానే ఆవిడ హీరోయిన్ అయిపోతుందా, గొప్పదైపోతుందా? అప్పుడు ఈ చేసిన తప్పులన్నీ పోతాయా? తండ్రికి తెలియకుండా చేసినవి, తండ్రిని 10 మందిలో బాయ్ ఫ్రెండ్ కొట్టినవి, తండ్రిని తిట్టినవి అన్నీ పోతాయా? నీ గురించి మొత్తం కాలేజీ మొత్తం తెలిసేటట్టు పోస్టర్లు అతికించినా అంత మంచిగా అనిపించేసింది. కానీ అక్కడ ఏంటంటే ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను వాడితో తిరిగాను తప్పేంటి అని సమాజానికి చెప్పమంటున్నారు వాళ్ళు ఆ సినిమాలో.
ధైర్యం ఉంటేనే కదా తిరిగేది. అలాగే శివాజీ గారు అనే దాంట్లో తప్పేం లేదు. నేను మాత్రం నా ఓటు శివాజీ గారికే వేస్తున్నాను. కొన్ని 2-3 మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఆ సందర్భంలో చెప్పే సందర్భంలో అన్నందుకు వాళ్ళు ఎన్నో చెప్పారు. కాస్టింగ్ కౌచ్ అన్నారు, వాళ్ళు రమ్మంటారన్నారు, వీళ్ళు రమ్మంటారన్నారు, బట్టలు ఇప్పదీసి ఫిలిం నగర్లోనే నుంచున్న వాళ్ళు ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారు. కానీ అవన్నీ కొట్టుకుపోతే, ఆడవాళ్ళు ఏం చేసినా కొట్టుకుపోతే, మగాడు బయటకు వచ్చి బట్టలు ఒంటి నిండా వేసుకోండి అమ్మ అంటే మాత్రం వచ్చేస్తారు పొలోమని. అది కనుక మీరందరూ ఏమంటారు? శివాజీ గారు అన్నది కరెక్ట్ అంటారా తప్ప? సమాజంలో మంచిగా ఉండండి అమ్మా, లక్ష్మీదేవుల్లా కనపడాలి ఆడపిల్లలు అంటే తప్పొచ్చిందా? ఆయన హీరోగా ఉన్నప్పుడు స్పందించాల. ఒక తండ్రి పాత్రలు పోషిస్తున్నప్పుడు వయసు వచ్చిన తర్వాత ఆయనకు అర్థమైంది, ఓహో పెద్దరికం వచ్చింది, ఓహో మనం ఇట్లా ఉండాలి ఇలా ఉండాలి ఇదని. మంచి చెప్తే ఇంతమంది, పైగా ఆయన చేత క్షమాపణ చెప్పించారు ఇప్పుడు క్షమించమని. అమ్మ మీరు ఏ గుడ్డలైనా వేసుకోండి, మీరు ఎక్కడైనా తిరగండి అనేస్తారు. 3 నెలల పిల్లలు ఏమో ఎక్స్పోజింగ్ చేశారని వాళ్ళని తీసుకెళ్ళి రేప్ చేస్తున్నారు. 90 ఏళ్ల ముసలిది ఏం చేసిందని చెప్పి రేప్ అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఎవడన్నా రేప్ చేస్తాడా అని అనలేదు, ఇక్కడ టాపిక్ అది కాదు. బట్టలు పద్ధతిగా వేసుకోమన్నారు, దాంట్లో తప్పేంటి? భారతదేశం సాంప్రదాయాన్ని పాటించమన్నారు, తప్పేంటి? గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ కోడ్ ఎందుకు పెట్టారు? ఇట్లాగే పోతారా గుళ్ళకు కూడా? ఈ పీలికల బట్టలు వేసుకుని అన్నీ కనిపించుకుంటూ ఆ లైన్లో పోతే అప్పుడు కానీ వీళ్ళకు ఉండదు అది. అందుకని ఇట్లాంటి బట్టలు ఇట్లాంటివి ఉన్నాయి, ఎంత సాంప్రదాయాలు ఇవన్నీ చెప్పారు. అర్థమైందా? ఓకేనా?